నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, అనుకున్నట్లుగానే జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి ఒక పక్క హైకోర్టు తలుపు తట్టాడు. అది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విషయం. తాజాగా తెలంగాణ హైకోర్టు కూడా మరి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసుల విచారణ రోజువారీగా జరపండి అని చెప్పేసి సిబిఐ కోర్టుకి డైరెక్షన్ ఇచ్చేసింది. సో ఈయన హైకోర్టును ఆశ్రయించడం, ఈయన మీద హైకోర్టు మరొక ఆర్డర్ అవ్వటం, ఈ రెండు అంశాలను ఎలా చూడాలి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో కేసు ఫైల్ చేస్తూ ఆయన ప్రే అంటే ఆ కేసులో కోర్టుని అర్థించింది ఏంటయ్యా అంటే, అయ్యా న్యాయస్థానం వారు నన్ను ప్రజలు చేత్కరించుకొని నాకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్ శాసనసభాధిపతి కూడా, స్పీకర్ గారు కూడా ప్రజలు నాకు ఏ తీర్పు ఇచ్చారో ఆ తీర్పునే గుర్తిస్తున్నారు. కానీ నాకు ఇంకా అదనపు గౌరవం కావాలి, అదనపు హోదా కావాలి, స్థాయి కావాలి, మీరన్నా కల్పించండి అని చెప్పని ఆయన హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష హోదా కల్పించటం అనేది స్పీకర్ గారికి ఉన్న డిస్క్రిప్షన్. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సంఖ్యాబలం దక్కిస్తే ఆటోమేటిక్గా స్పీకర్ గారు ఆ హోదా, ఆ గౌరవం, ఆ గుర్తింపు ఆయనకి ఇస్తారు. కానీ ఇక్కడ ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ స్థాయి ఇవ్వాల. ఎందుకు? 2014 నుంచి 19 దాకా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రం చూసింది. 2019 నుంచి 24 దాకా ముఖ్యమంత్రిగా రాష్ట్రం చూసింది. 2024 ఎన్నికల్లో అదే రాష్ట్రం, అదే ప్రజలు, ఇతనికి ప్రతిపక్ష నాయకుడిగా ఉండే యోగ్యత లేదు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే యోగ్యత అసలు లేదు అని చెప్పని 11 స్థానాలకు పరిమితం చేశారు. ప్రజలిచ్చిన తీర్పు ఇది. ఇవాళ ఒక ఎగ్జామ్ రాసావు నువ్వు, 35 మార్కులు పాస్ మార్కులు, 35 మార్కులు వస్తేనే పాస్ అవుతావు.
అవును.
35 మార్కులు రాలేదు, 33, 34, 32 వచ్చినాయి. అప్పుడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పాలకుడు ఆ సంవత్సరంలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో, మొన్న కోవిడ్ టైంలో ఎగ్జామ్ రాయకుండా పాస్ చేసేసామని చెప్పని ఎట్లయితే నిర్ణయం తీసుకున్నారో అట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాలు గ్రేస్ మార్కులు ఇచ్చినాయి, 2 మార్కులు, 3 మార్కులు, దాని ద్వారా పాస్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ నీకు 11 వచ్చినాయి 35కి, నీకు 24 గ్రేస్ మార్కులు ఇస్తారు ఎక్కడన్నా?
సాధ్యమేనది?
కాదు కదా.
ఇవాళ ప్రతిపక్ష హోదా దక్కాలి అని అంటే 18 స్థానాలు ఉండాలి అనేది ఒక ప్రెసిడెంట్ ఉంది, ఒక సాంప్రదాయం ఉంది.
అవును.
ఇవాళ అసెంబ్లీ ఫాలో అయ్యేది ప్రధానంగా కౌల్ అండ్ షక్డర్ని ఫాలో అవుతారు. పార్లమెంటులో ఒక లెజిస్లేషన్ చేస్తుంది, పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడిగా ఎవరిని ఎంపిక చేసుకోవాలి అనేది అక్కడ ఒక చట్టం చేస్తుంది.
అవును.
ఆ చట్టం ప్రాతిపదికగానే 2014, 2019లో కాంగ్రెస్ పార్టీకి తగు సంఖ్యాబలం రాలేదు కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాల.
అవును.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో కూడా 1994లో కాంగ్రెస్ పార్టీకి తగు సంఖ్యాబలం రాలేదు కాబట్టి ఆ రోజు పి జనార్దన్ రెడ్డి గారు కాంగ్రెస్ పక్ష నాయకుడే కానీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాదు.
అవును.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అడిషనల్ ప్రివిలేజెస్ ఎందుకు ఇస్తారు? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిది కొంత లోపం ఉంది. ఇతనికి ప్రజలు ఏ స్థాయి తీర్పిచ్చారో ఆ స్థాయి తీర్పుకి ఆయన పరిమితం కానీయకుండా చంద్రబాబు నాయుడు గారు పోనీలే పాప ఆయన కారు లోపలికి రానియండి, ఆయనకి సెక్యూరిటీ ఇవ్వండి, ఆయన ఇంట్లో ఫర్నిచర్ ఉన్నా కూడా దాన్ని లాక్కు రామాకండి, ఆయన ప్రజల డబ్బుతోటి ఇంటి చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ పెట్టుకున్నా కూడా ముఖ్యమంత్రిగా ఇవాళ ఆ స్థాయి లేకపోయినా ఆ ఫెన్సింగ్ కొనసాగించండి అని చెప్పని ఉదార స్వభావం చూపిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి తన అసలు స్థాయి తెలియటలా. అదే చంద్రబాబు నాయుడు గారు, నువ్వు కూడా 4వ గేటు దగ్గర దిగి నడిచిరావయా, 4వ నెంబర్ గేటు దగ్గర మిగిలిన ఎమ్మెల్యే లాగానే నీకు అడిషనల్ సెక్యూరిటీలు ఏమి ఉండవు, సాధారణ ఎమ్మెల్యేకి ఏ ప్రివిలేజ్ ఉందో అదే ఉంటుంది నీకు కూడా. నీ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ ముందు బయటపెట్టు, ప్రభుత్వ ధనంతో నువ్వు ఉంటున్న ఇంటికి ఏర్పాటు చేసుకున్న ఐరన్ ఫెన్సింగ్ మేము తీసేస్తున్నాం, నువ్వు ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రిగా రక్షణ కల్పించావు నీకు ఆ రోజున అని చెప్పని కనుక కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే అప్పుడు కాళ్ళు నేల మీదకి వస్తాయి, నెత్తికెక్కిన కళ్ళు కిందకి అసలు స్థానంలోకి వస్తాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి ఉదారత ప్రదర్శిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి తన అసలు స్థాయి రిలీజ్ అవ్వట్లా. స్పీకర్ గారికి లేఖ రాశారు, నాకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు పాత్ర ఇవ్వండి అని చెప్పని. ఎందుకు పరిగణలోకి తీసుకుంటారు? ఇంకా నయ్యం ముఖ్యమంత్రి ఇవ్వమని అడగలా. ఏమయ్యా గెలిచిన వాళ్ళకి 56% వచ్చింది, నాకు 40% వచ్చింది కదా, కాబట్టి పవన్ కళ్యాణ్ కన్నా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అన్న నాకు ఇవ్వమని చెప్పని అడగలా. ఇంకా ఆయనకి ఇచ్చారు ఉప ముఖ్యమంత్రి, ఆయనకన్నా నాకు ఎక్కువ వచ్చినాయి ఓట్లు, నాకు ఇవ్వమని చెప్పని అడగలా. ఇంకా ఈ వైఖరి చూస్తుంటే ఇవాళ హైకోర్టుకి వెళ్ళి ఇది చూస్తుంటే అర్థమవుతున్నది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి హిందీలో ఒక పదం ఉంది, లాలజ్ అంటారు. అంటే దాన్ని మనం తెలుగులో అత్యాస, దావాద్రి, పదవి పట్ల అటువంటి దావాద్రి ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవాళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు పాత్ర ఉంటేనే సభకు హాజరవుతావా? మీరు తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఈ ప్రభుత్వం రద్దు చేస్తుంది. ఇవాళ చర్చ జరుగుతుంది.
అవును.
ప్రజలు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ వర్షను హౌస్లో చెప్పుకునే అవకాశం ఉంది కదా. మీరు హౌస్ వదిలేసి ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అంటే ఈ స్థాయికి కూడా న్యాయం చేయటంలా.
అవును.
అంటే ప్రజలు కల్పించిన మూడో స్థాయికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ముఖ్యమంత్రి ఫెయిల్ అయ్యావని చెప్పని ఈ స్థాయి కల్పించారు. దీనికి కూడా న్యాయం చేయకుండా సభకే హాజరు కాకుండా ఇవాళ రోడ్లెక్కి ధర్నాలు చేస్తున్నావు. కొత్తగా ఎన్నికైన ప్రభుత్వాన్ని రద్దు చేయమంటున్నావు, రాష్ట్రపతి పాలన పెట్టమంటున్నావు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని రద్దు చేయమని ఎన్డీఏ పెద్దలను కలుస్తానంటున్నావు.
<laughs>
ఇప్పుడు ఢిల్లీ వెళ్ళేమో ఇండియా కూటమితోటి ధర్నా చేస్తున్నావు. Most confused politician Jaganmohan Reddy, clarity లేని రాజకీయ నాయకుడు. ఏ విధానాన్ని ఎంచుకోవాలో, ఏ రూలు అనుసరించాలనేది నా పుర్రెకేది దోస్తే అది అమలు జరగాల్సిందే అనే వైఖరి అయింది.
ఇక్కడ ఈరోజు మండలిలో ప్రతిపక్ష నేతగా లేళ్ల అప్పిరెడ్డికి అవకాశం కల్పిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు కదా. ఇప్పుడు దీని మీద కూడా కొంతమంది వైసీపీ నేతలు అసంతృప్తి, జగన్మోహన్ రెడ్డికి లేని ఎక్స్ట్రా ప్రివిలేజ్ నీకెందుకు అని చెప్పేసి కొంతమంది అక్కడికక్కడే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి.
ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే 1989లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. పార్లమెంట్లో చాలా తక్కువ స్థానాలు, 2 స్థానాలకు పరిమితం అయ్యారు. కానీ ఆయన చైర్మన్గా ఉన్న నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. ఆయన పార్టీలో అప్పటి వరకు పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉన్న పర్వతనేని ఉపేంద్ర గారు రాజ్యసభ సభ్యుడు, ఆయన్ని కేంద్ర మంత్రి చేశారు. నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారికి ఆ పదవి లేదు.
అవును.
కానీ తన పార్టీలో తన ద్వారా ఒక రాజ్యసభ సభ్యత్వం దక్కించుకున్న ఆయన కేంద్ర క్యాబినెట్ మినిస్టర్ అయ్యాడు. ఎన్టీ రామారావు గారు జలస్ పడలేదే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సహించలేరు, జీర్ణించుకోలేరు దాన్ని.
<laughs>
తనకన్నా మెరుగైన అవకాశాలు ఇంకొకళ్ళకి దక్కటం అని అంటే సహించే సమస్య లేదు. ఇంతకుముందు జీవిత రాజశేఖర్ అంశం నేను గతంలో ఒకసారి ప్రస్తావించాను.
అవును.
దాన్ని జీర్ణించుకోవడం ఆయన వల్ల కాదు. ఆయనకన్నా పొడుగోటాళ్ళు ఆయన పక్కన నుంచున్నా
కళ్ళజోడు పెట్టుకున్న మంచి అందంగా కనిపించిన
సహించలేరు. ఆయనకన్నా మెరుగ్గా వాళ్ళ క్లాప్స్ వచ్చినా దాన్ని జీర్ణించుకోలేరు. ఇప్పుడు లేళ్లప్పారెడ్డికి కూడా ఇప్పుడు క్యాబినెట్ హోదా దక్కింది. ప్రోటోకాల్ ప్రకారం కూడా శాసనసభ ప్రతిపక్ష నాయకుడి కన్నా శాసన పరిషత్తులో ప్రతిపక్ష నాయకుడిది ప్రోటోకాల్ పరంగా ఎక్కువ.
అవును.
ఈయనకి ప్రతిపక్ష హోదా ఎటు లేదు, ఈయన సాధారణ శాసనసభ్యుడు. ఆయనకి ఛాంబర్ ఉంటుంది, ఈయనకి ఛాంబర్ లేదు.
<chuckles> అవును.
కాబట్టి ఇప్పుడు దీన్ని జీర్ణించుకోవటం కొద్దిగా పూట పూట ఈయన తాగాల్సిందే.
<chuckles> పైగా కొంతమంది మంత్రులు కానీ కొంతమంది ఇది కానీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు తప్ప మాజీ ముఖ్యమంత్రి అనేటటువంటి దాన్ని అసలు పరిగణలోకి తీసుకోవట్లేదు, కనీసం ప్రస్తావించట్లేదు.
ఇప్పుడు ఆ సభలో ఆయన శాసనసభ్యుడు, ఐదర్ ముఖ్యమంత్రి లేదా చీఫ్ విప్ లేదా మంత్రులు ఏదైనా హోదా ఉండాలి, లేదు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఉండాలి. లేనప్పుడు ఆయన సాధారణ ఎమ్మెల్యేనే, పులివెందుల ఎమ్మెల్యే అలానే పరిగణిస్తారు, గౌరవ శాసనసభ్యుడనే సంబోధిస్తారు ఆయన్ని. కాబట్టి ఇవాళ ఇదొక అంశం. ఇందాక ప్రస్తావించిన తెలంగాణ హైకోర్టు నిర్ణయం, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు దశాబ్ద కాలం పైగా ఆయన బెయిల్ మీద ఉండి విచారణకు నోచుకోకుండా 130 క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్లు ఫైల్ చేసి సాంకేతికంగా ఆ కేసు విచారణ వేగవంతం కాకుండా ప్రతిబంధకాలు సృష్టిస్తూ ఉన్నారు వాళ్ళు.
అవును.
ఈ సందర్భంలోనే సుప్రీంకోర్టు ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ పూర్తి చేయండి, ఇంతకాలం పాటు కేసులు సాగదీయటం ఏంటి, 11 సంవత్సరాల పాటు ఒక అక్యూజ్డ్ బెయిల్ మీద ఉండటం ఏంటి, ఆ వెసులుబాటు ఆ ప్రివిలేజ్ ఆయనకి ఎందుకు కల్పిస్తూ ఉన్నారు అని చెప్పని ఆదేశాలు ఇచ్చిన తర్వాత తెలంగాణ హైకోర్టు గతంలో ఒకసారి ఆర్డర్ చేశారు, మళ్ళీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కేసులు రోజువారీ విచారణ జరగాలి అని చెప్పని ఒక స్పష్టమైన ఆదేశం ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో తెలంగాణ హైకోర్టు ఇంకొక ఆదేశం కూడా ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు రద్దు చేయాలి. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా నా విధుల నిర్వహణకు ఆటంకం అవుతుంది అని చెప్పని వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు తీసుకున్నారు. ఇప్పుడు ఆయన ఓడగొట్టిన నాగలి, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి విధులు లేవు, ఎందుకు ఆయనకి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలి? ఆయన ఈ ప్రతిపక్ష హోదా, ఈ ముఖ్యమంత్రి పదవి ఇవేవి లేని రోజు నమోదైన కేసులై
అవును.
ముందు ఆ కేసుల విచారణ పూర్తి కావాలి, విచారణకు సహకరించాలి. అక్యూజ్డ్ నెంబర్ 1గా ఉన్నాడు ఆయన, కండిషన్ బెయిల్ మీద ఉన్నాడు. కాబట్టి విచారణకు సహకరించకపోతే వ్యక్తిగత హాజరు మళ్ళీ ఇంకా దానికి వ్యక్తిగత హాజరుకి ఆటంకాలు కల్పిస్తూ ఉంటే అవసరమైతే బెయిల్ రద్దు చేయాలి. అప్పుడు కాళ్ళు నేల మీదకి వస్తాయి, రోజువారీ విచారణకు సహకరిస్తాడు ఆయన.
మొన్న వినుకొండ అంశం అప్పుడు కూడా ఆ రోజు ఎన్ఐఏ కోర్టు కోడికత్తి కేసు వాయిదా ఉంది, దాన్ని ఎగ్గొట్టడానికే ఇటు వెళ్ళాడని చెప్పేసి కూడా అంటున్నారు.
వాస్తవమే కదా. ఇప్పుడు బాధితుడిగా ఈయన ఎన్ఐఏ కోర్టుకి వెళ్ళి సాక్ష్యం చెప్పాలి,
కానీ మరి కాదు, ఎన్ఐఏ కోర్టు అయినా కానీ సరే ఆ రోజు అంటే ముఖ్యమంత్రి కాబట్టి సరే ఓకే వదిలేశారు, మరి ఆయన స్థాయి పెద్దది కాబట్టి. ఈ రోజు కూడా మరి మొన్న రాకపోతే మరి గట్టిగా ఇది ఎందుకు చేయలేకపోయారు?
ఇక్కడి నుంచి జరుగుతాయి, వేగవంతం అవుతాయి. కోర్టు కూడా కఠినంగా నోటీసులు ఇస్తుంది. బాధితుడిగా సాక్ష్యం చెప్పి తీరాలి, వారెంట్ ఇష్యూ చేస్తారు. నువ్వు కంప్లైంట్ ఇచ్చి నీ పేరిట విచారణ జరుగుతూ ఉంటే నువ్వు ఇచ్చిన కంప్లైంట్ ప్రాతిపదికగా కోర్టు అంత టైం కేటాయించి అంతమంది అక్కడ ఆ విచారణలో పాల్గొంటూ ఉంటే కంప్లైంట్గా నువ్వు మాత్రం నేను కేసుకు విచారణకు సహకరించను హాజరుగానంటే ఒక స్థాయి వరకు భరిస్తారు, సహిస్తారు. ఆ స్థాయి దాటితే ముక్కుతాడేసి లాక్కొస్తారు.
అదే సామాన్యుడి పరిస్థితి ఎట్లా ఉంటుందండి?
100కి 100 పాళ్ళు. ఇప్పుడు నా మీద ఒక కేసు ఉంది, కేసు ఉండని లేదు బాధితుడికైనా సరే ఒక వాయిదాకి హాజరు కాకుండా ఉంటే నా Advocate leave petition file చేయొచ్చు.
okay. ఓకే.
రెండో వాయిదా కూడా హాజరు కాకుంటే నా అడ్వకేటు సహేతుకమైన కారణం చెప్తా మరొకసారి లీవ్ పిటిషన్ ఫైల్ చేయొచ్చు. మూడో వాయిదా కూడా నేను హాజరు కాకుండా ఉంటే కోర్టు కన్విన్స్ అయ్యే కారణంతో, అంటే నాకు ఒక అనారోగ్య సమస్య, నేను ఏదైనా వేరే ప్రాంతంలో ఉండటము, ఏదైనా కోర్టు కన్విన్స్ అయ్యే కారణంతో ఆ రుజువులు చూపిస్తూ లీవ్ పిటిషన్ ఫైల్ చేయొచ్చు. అప్పటికీ హాజరు కాకుండా ఉంటే కోర్టు వారెంట్ ఇష్యూ చేస్తుంది.
నాలుగోసారి.
అప్పటికీ హాజరు కాకుండా ఉంటే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తుంది. వారెంట్ ఇష్యూ చేసిన తర్వాత కోర్టుకు వెళ్ళి ఆ వారెంట్ రీకాల్ చేయించుకొని కోర్టు ముందు హాజరు కావచ్చు.
అయినా లేకపోతే
నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తారు.
Arrest direct.
Non bailable warrant issue చేసినా కూడా హాజరు కాకపోతే ఆ కన్సర్న్డ్ పోలీస్ స్టేషను ఎవరైతే ఈ కేసు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తుందో వాళ్ళకి మెమో ఇష్యూ చేస్తారు. అప్పటికి ఈ అక్యూజ్డ్ని ప్రొడ్యూస్ చేయకపోతే మెమో ఇష్యూ చేసిన పోలీస్ స్టేషన్ అధికారుల మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తారు. కోర్టు దిక్కన వాళ్ళకి వర్తిస్తుంది. అందుకని ఏం చేస్తారు, జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి బోన్లో నుంచో పెడతారు. సామాన్యుడి విషయంలో
సామాన్యుడి విషయం.
జగన్మోహన్ రెడ్డికి కూడా ఇదే వర్తింపజేయాలి. చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత విచారణా సంస్థలది, న్యాయస్థానాలది. సామాన్యుడికి ఒక చట్టం, హోదా, స్థాయి, అధికారం ఉన్నాడికి ఇంకో చట్టం ఈ దేశంలో అమలు జరగదు అని చెప్పని ప్రజలకు రుజువుపరచాల్సిన బాధ్యత కూడా న్యాయస్థానాలదే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటిదాకా కల్పించిన ప్రివిలేజెస్ ఇక చాలు. ఆయన మొట్టమొదటగా ఆయన మీద నమోదైన 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు, వాటిల్లో అక్యూజ్డ్ నెంబర్ 1గా ఉన్న నేపథ్యంలో విచారణకు సహకరించి తీరాలి. ఆయన రోజువారీ విచారణకు హాజరు కావాలి. దానికి తగిన చర్యలు న్యాయస్థానం వైపు నుంచి ఆ చొరవ తీసుకుంటారని ఆశిద్దాం.